డిఫెండింగ్ ఛాంపియన్స్ అయిన కోల్కతా జట్టును అత్యద్భుతమైన గెలుపుతో అద్భుతమైన ఆరంభాన్ని అందుకున్న బెంగళూరు జట్టు ఈ సీజన్ను చాలా చక్కగా ప్రారంభించింది. ముఖ్యంగా కోల్కతా లాంటి పటిష్టమైన జట్టును 7 వికెట్ల తేడాతో ఓటమి పాలు చేసింది. మొదటగా బ్యాటింగ్ చేసిన కోల్కతా జట్టు చాలా భయంకరమైన బ్యాటింగ్తో చెలరేగగా ఇక ఆ బ్యాట్స్మెన్స్ను కృణాల్ పాండ్యా, సుయాష్ శర్మ పూర్తిగా కట్టడి చేయడంతో బెంగళూరు జట్టుకు మంచి బ్రేక్ త్రూ లభించింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం తమ గెలుపు పైన స్పందించిన రజత్ పటిదార్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. కెప్టెన్సీ కాస్త ఒత్తిడిగా అనిపిస్తుంది, కానీ నాకు ఈ రోజు చాలా కలిసి వచ్చింది. మేము ఇలానే విజయాలు సాధిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. సుయాస్ పరుగులు ఇవ్వడాన్ని నేను అస్సలు పట్టించుకోలేదు. అతన్ని మా ప్రధాన వికెట్ టేకింగ్ బౌలర్ కాబట్టి అతనికి అండగా నిలిచాను. ఈ గెలుపు క్రెడిట్ మాత్రం కృణాల్ పాండ్యా అలాగే సుయాష్లదే అని నేను ఖచ్చితంగా చెప్తాను. 13వ ఓవర్ నుంచి వారు ధైర్యంతో పాటు ఆట పట్ల ఉన్న అంకిత భావాన్ని ప్రదర్శించారు. వికెట్లు తీయాలన్న మైండ్ సెట్ ఉండడం అద్భుతం. విరాట్ కోహ్లీ వంటి ఆటగాడు జట్టులో ఉంటే ఇంకా మేమందరం ఆయన తర్వాతకే ఆ లైన్లోకి వస్తాం. అతని లాంటి ఒక ఆటగాడు జట్టులో ఉండడమే చాలా పెద్ద అదృష్టం. మా యువ ఆటగాళ్ళందరినీ అద్భుతంగా ముందుండి నడిపించే గొప్ప ఘనత విరాట్ కోహ్లీది. ఈ గేమ్కు గ్రేటెస్ట్ ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీ నుంచి కుర్రాళ్ళుగా మేము ఎంతో నేర్చుకున్నాం. హర్షిత్ రాణా బౌలింగ్లో బ్యాక్వర్డ్ పాయింట్ దిశగా ఆడిన షాట్ ముందే అనుకుని ఆడింది. నేను ఓవర్ కవర్స్ మీదుగా ఆడదామనుకున్నా, కవర్స్ వైపు ఆడాలనుకున్నాను, కానీ బ్యాట్కు సడన్గా తాకింది అంటూ రజత్ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఈ మ్యాచ్లో గెలుపు వాళ్ళకి కొండంత ఉత్సాహాన్ని, కాన్ఫిడెన్స్ని ఇచ్చిందని, అయితే కెప్టెన్గా నాకు ఈ మొదటి గెలుపు అనేది చిరస్మరణీయంగా ఉంటుందని, ఇది కోహ్లీకే అంకితమని చెప్పాడు.